అందరికీ నమస్తే అండి. నేను ఇందాకే చెప్పా, Jani master గురించి ఒక వీడియో మాట్లాడినప్పుడు క్లియర్గా చెప్పా, జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎలా అయితే వ్యవహరించారో, ఎలా అయితే సస్పెండ్ చేశారో, ఒక ఆరోపణ రాగానే ఎలాగైతే సస్పెండ్ చేశారో ఇలాగే జగన్మోహన్ రెడ్డి కూడా చేసుకుంటే బాగుండేది. కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ ప్రోత్సహించాడు. ఉదాహరణకి అంబటి రాంబాబుకి మంత్రి పదవి కట్టబెట్టాడు. గోరంట్ల మాధవ్ ఇప్పి చూపించినప్పుడు ఆ తర్వాత జరిగిన ఒక సభలో పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడాడు. ఆనందబాబు తన డ్రైవర్ని చంపేసి ఇంటికి డోర్ డెలివరీ చేసిన తర్వాత కూడా అనేక సభల్లో పక్కనే కూర్చోబెట్టుకున్నాడు. రీసెంట్గా దువ్వాడ శ్రీనివాస్ కూడా రోడ్డును పడి కొట్టుకుంటున్నా సరే ఆ శ్రీకాకుళం రివ్యూ మీటింగ్లోనే ఎందులోనో ఆ రోజు దువ్వాడ శ్రీనివాస్ని పక్కనే కూర్చోబెట్టుకున్నాడు. అంటే వాళ్ళ పైన చర్యలు తీసుకోకుండా వాళ్ళని ఎంకరేజ్ చేసే ప్రయత్నం అది. ఇందాక నేను ఏదైతే మాటలు మాట్లాడానో అవే మాటలు జర్నలిస్ట్ సాయి కూడా జగన్మోహన్ రెడ్డి ముఖం మీద కాంట్రీ ఉమ్మేసాడు తుపుక్కుని, సేమ్ అదే చెప్పుకొచ్చాడు. మీరు జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీని జనసేన పార్టీని చూసి నేర్చుకో. ఒక ఆరోపణ రాగానే రాజకీయ నాయకులుగా రాజకీయ పార్టీ అధినేతలుగా ఉండాల్సిన బాధ్యత ఇది. ఒక ఆరోపణ రాగానే ముందు సస్పెండ్ చేయాలి, మనకి అతనికి పార్టీకి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పే ప్రయత్నం చేయాలి. తర్వాత చట్టం తన పని చేసుకుంటూ పోయిద్ది. విచారణలో తప్పు అని తేలిందనుకో శిక్ష అనుభవిస్తాడు, లేదనుకో ఎలాంటి తప్పు చేయలేదు అని తేలిందనుకో ఆ తర్వాత నీ ఇష్టం తీసుకొచ్చి పదవే కట్టబెట్టుకుంటావో ఇంకోటి చేసుకుంటావో తర్వాత మొదట నువ్వైతే చర్యలు తీసుకోవాలి కదా. అదే కదా మేము అడిగేది. ఇప్పుడు Jani master చేసింది రైట్ అని ఒప్పు అని మంచి పని చేశాడని చెప్పేసి నువ్వు అనట్లా. Jani master చేసింది తప్పో ఒప్పో విచారణలో తేలుద్ది. ఒక ఆరోపణ అయితే వచ్చింది, ఒక మహిళను లైంగికంగా వేధించాడని చెప్పేసి ఒక కేసు అయితే పెట్టడం జరిగింది. తర్వాత పరిణామాలు ఏవైనా సరే తర్వాత సంగతి, ముందు పార్టీ నుంచి అయితే సస్పెండ్ చేయాలి కదా. ఇప్పుడు మొన్న ఆదిమూలం విషయంలో తెలుగుదేశం పార్టీ చేసిందైనా, ఇప్పుడు Jani master విషయంలో జనసేన పార్టీ చేసిందని అంతే కదా, బాధ్యతగా వ్యవహరించారు కదా. మరి అది మీకు లేదు కదా, అదే కదా నేను చెప్పింది. అలా నేను చెప్తే మళ్ళీ ఏడుపు, నువ్వు ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి మీద పడి ఏడుస్తావు, నీకు వేరే పని లేదని చెప్పేసాను. పోనీ నేను చెప్పిన తప్పు ఏంటంటే తప్పు కాదు, నేను చెప్పిన విషయాలు ఏమైనా తప్ప? పోనీ ఒక వివరణ కానీ లేదంటే పలానా చర్యలు తీసుకుంటున్నాం అన్నట్టు కానీ ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి చూపించగలిగాడా, చేయగలిగాడా? లేదు. ఇలాంటి సమయంలో ఖచ్చితంగా అంటారండి, రాజకీయాలు అంటే అట్టాగే ఎడితే మరి రాజకీయాలు చేసేటప్పుడు అట్టాగే ఉంటాయి. ఖచ్చితంగా గతంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేసాడు, ఇప్పుడు ఏం చేశాడు అనేది ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేస్తారు. ఇంకో వైసీపీ పార్టీలో ఉన్న వ్యక్తులు ఇలా ఉంటారు, ఇలాంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో కానీ జనసేన పార్టీలో కానీ ఉంటే ఒప్పుకోరు. మొట్టమొదటిగా సస్పెండ్ చేస్తారు, ఒక ఆరోపణ రాగానే సస్పెండ్ చేస్తారు.
ఇగో రాజకీయ పార్టీలు ఇలా ఉండాలి అని చెప్పే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. దానికి మీరు కవర్ చేసుకోకుండా పైగా ఇలా సోషల్ మీడియాలో ఇలా విష ప్రచారం ఏంటంటే నాగబాబు గారిని, నాగబాబు గారి కూతుర్ని, చిరంజీవి గారిని, చిరంజీవి గారి ఇంట్లో కుటుంబ సభ్యుల్ని, పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని మొత్తాన్ని తీసుకొచ్చి వీళ్ళ ట్రోలింగు. ఏది Jani master విషయం బయటకు వచ్చింది, మీ పార్టీకి సంబంధించిన వ్యక్తే కదా ఆ లెక్కలు లెక్కేసుకుంటే వైసీపీలో ఉన్న సగం మంది కామందులే. ఆ లెక్కన జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు అంటే ఎంత చండాలంగా ఉంటుంది. మనం ప్రతిదానికి గొడవలు చేయించేసుకోకూడదు, కొన్ని కొన్ని లాజికల్గా ఆలోచించాలి. మనం ఏం చేస్తున్నాం, మనం ఏం మాట్లాడుతున్నాం. అరే మీ నాయకుని మీరు అడగలేరు, మీ నాయకుని మీరు క్వశ్చన్ చేయలేరు, సస్పెండ్ చేయండి అయ్యా ఆ దరిద్రం మనకి ఎందుకని చెప్పేసి అని అడగలేరా? అక్కడ దాకా ఎందుకు? ఇప్పుడు దువ్వాడ సీను మీ ఎమ్మెల్సీనే, వైసీపీ ఎమ్మెల్సీ రోడ్డెక్కి కొట్టుకుంటున్నారు. ఒక పక్క దివ్వెల మాధురి, ఒక పక్క దువ్వాడ వాణి, ఒక పక్క దువ్వాడ శ్రీను. 2 రోజులకో 3 రోజులకో, గత నెల రోజులు బట్టి 2-3 రోజులకు ఒకసారి తెరపైకి వస్తానే ఉంది వార్త. ఇంత రచ్చ జరుగుతుంది, ఇంత పెంట జరుగుతుంది, మనకి ఎందుకన్నా జగన్మోహన్ రెడ్డి పెంట అంతా కూడా పార్టీని సస్పెండ్ చేసి అని ఒక్క మాట ఒక్క నా కొడుకు అనలేదు. అనగలిగాడా? మీ ఒకవేళ మీరు అన్నా కానీ జగన్మోహన్ రెడ్డి చేయడు. దీన్ని శాతకంతనం అంటారు. మేము ఎత్తి చూపించేది అందుకే, ప్రోత్సహించకూడదు, ఇలాంటి వ్యక్తిని ప్రోత్సహించకూడదని ఎత్తి చూపిస్తాం. మాకేం పని లేక కాదు, లేదంటే ఒళ్ళు కొవ్వెక్కి కాదు మేము మాట్లాడేది. ఏ పార్టీలో ఉన్నా అలాంటి వ్యక్తులను ప్రోత్సహించకూడదు. అది రాజకీయంగా కావచ్చు, ఇంకొక రకంగా ఏ రకంగా అయినా సరే అలాంటి వ్యక్తులు సమాజానికి ప్రమాదకరం. వ్యవస్థల మీద నమ్మకాలు కోల్పోతాయి, వ్యవస్థల మీద నమ్మకాలు ఉండవు. అలాంటి వ్యక్తుల్ని ప్రోత్సహించకూడదనే నేను చెప్పేది. పదపద్దాకా చెప్పితే ఎలా ఏలెత్తి చూపిస్తేనే బుద్ధి వచ్చిద్దేమో అని చెప్పేసి అనే కదా చెప్పేది. పైగా ఎదవ లాజిక్లు, వాళ్ళ పైన ఎవరి మీద కంప్లైంట్ అవ్వలేదు కదా అంటే కంప్లైంట్ అవ్వకపోతే ఎన్నైనా చేసేస్తారేమో. అంబటి రాంబాబు ఎమ్మెల్యే, ఒక సాధారణ మహిళ కంప్లైంట్ ఎలాగ ఇచ్చిద్దయ్యా? ఇవ్వగలదా? ఒకవేళ ఇచ్చి బతకగలదా? ఉంచగలుగుతారా? అలాగే గోరంట్ల మాధవ్ అయినా, లేదంటే అవంతి శ్రీనివాస్ అయినా, అనంతబాబు అయినా, వీళ్ళంతా రాజకీయంగా పలుకుబడి ఉన్న వ్యక్తులే కదా. వీళ్ళపైన కేసులు పెట్టగలుగుతారా? ఒకవేళ ఫిర్యాదు ఇచ్చి కంప్లైంట్ ఇచ్చి బతకగలుగుతారా? బతకనెత్తారా వాళ్ళని? ఈ లాజిక్ ఆలోచించరు వీళ్ళు. ప్రతి దానికి మన గుడ్డెద్దు చేలో పడిపోయినట్టు వక్రీకరణ చేయకూడదమ్మా, ఒకసారి ఆలోచించుకోవాలి. మేమే ఇక్కడ జానీ మాస్టర్ను ఆదిమూలన్నో పొగిడేసి వెనకేసుకొచ్చేసి మిమ్మల్ని విమర్శిస్తే అనాలా? మేము వీళ్ళనే వెనకేసి రావట్లా. ఇలాంటి వ్యక్తులు అంటే ఇలాంటి పనులు ఏ పార్టీలో ఉన్నవాడు చేసినా తప్పనే చెప్తున్నాం, వాటికి కూడా అది చెప్తాం. నేను ఇంకో 100 సార్లనే చెప్తా, ఇలాంటి వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా ప్రమాదకరమే, వాళ్ళ వల్ల సమాజానికి ఉపయోగమే ఉండదు. అదొక మచ్చ అంతే, రాజకీయ పార్టీలకు అదొక మచ్చ.
కాకపోతే ఏంటంటే తేడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఏం పట్టించుకోడు. జగన్మోహన్ రెడ్డి మనకు పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, ఇది ఒక మచ్చ, మనం 10 మంది ఇలా అనుకుంటారో, మన పార్టీ గురించి ఇలా మాట్లాడుకుంటారో, అవి జగన్మోహన్ రెడ్డి పట్టించుకోడు, సిగ్గు శరం లేదు కాబట్టి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సీరియస్గా తీసుకుంటారు. వాళ్ళకి సమాజం పట్ల బాధ్యత ఉంది కాబట్టి. జగన్మోహన్ రెడ్డికి బాధ్యత లేదు కాబట్టి. జగన్మోహన్ రెడ్డికి సమాజం పట్ల బాధ్యత లేదు, ఎవడు ఎలా పోయినా పర్వాలేదు, ఎవడు ఎన్ని నేరాలు చేసినా పర్వాలేదు, మనోడైతే సరిపోద్ది, మన పార్టీకి పనిచేస్తున్నాడా, మనకు పని చేస్తున్నాడా లేదా అంతే. సమాజం పట్ల బాధ్యత లేని వ్యక్తులు పనిచేసే వ్యవహారాలన్నీ ఇలాగే ఉంటాయి. వాడు ఎన్ని తప్పులు చేసినా వెనకేసుకొస్తాడు అనమాట. అలా అందరూ ఉండాలంటే ఉండరు. ఇక్కడ ఏంటంటే మీరు మా అచ్చమాటలు గొడ్డలు తెంచుకోమాకండి, మేము జగన్మోహన్ రెడ్డిని తీసుకొస్తున్నాము, వాళ్ళకేం సంబంధం, విజయసాయి రెడ్డి పేరు ఎందుకు చెప్పావు, అంబటి రాంబాబు పేరు ఎందుకు చెప్పావు అంటే వాళ్ళు చేసే వ్యవహారాలు అలా ఉన్నాయి, వాళ్ళు చేసే పనులు అలా ఉన్నాయి. మీరెందుకు సమర్థించేసుకుంటున్నారు, మీరెందుకు గింజుకుంటున్నారు మాకు అర్థం కావట్లా. జగన్మోహన్ రెడ్డిని అడగండి, మీకు అంత రోషం పౌరుషం ఉంటే జగన్మోహన్ రెడ్డి క్లియర్గా చెప్పండి, అయ్యా జగన్మోహన్ రెడ్డి 10 మంది మా ముఖం తుప్పుకు ఉమ్మేస్తున్నారయ్యా, ముందు వీళ్ళని అర్జెంటుగా పార్టీని సస్పెండ్ చెయ్యి అని చెప్పరంటే, వాళ్ళు కేసులు పెట్టలేదు కదా, మీకు వచ్చిన బాధ ఏంటి అంటే, ఎవరు కేసులు పెట్టకపోతే వీళ్ళు అధికారంలో ఉండి ఎమ్మెల్యేలు గాను మంత్రులు గాను ఉండి సామాన్య మహిళలను వేధించేసి వాళ్ళ లొంగ తీసేసుకొని పైగా తిరిగి మళ్ళీ కేసులు పెట్టలేదు కదా అని మాట్లాడతారు మీరు. జగన్మోహన్ రెడ్డి సంగతి తెలిసి కూడా ఎవడైనా కేసులు పెడతాడా? ఎవడైనా బతకనిస్తాడా? ఒకవేళ నిజంగా అంబటి రాంబాబు మీద, అవంతి శ్రీనివాస్ పైన, లేదంటే అవంతి ఆనందబాబు పైన, గోరంట్ల మాధవ్ పైన ఎవరైనా వచ్చి లైంగికంగా నన్ను వేధించాడని చెప్పేసి ఒక మహిళ కేసు పెడితే ఆ మహిళని బతకనిస్తారు మీరు అసలు? ఒకసారి ఆలోచించండి. ప్రభుత్వాన్ని విమర్శిస్తేనే ఓర్చుకోలేని మీరు అక్కడ దాకా ఎందుకు? ఎల్జీ పాలిమర్స్ ఘటనలో రంగనాయకం గారు అని చెప్పేసి గుంటూరు జిల్లా అనుకుంటా, ఆవిడకి 70 ఏళ్ళు ఎంత ఉంటాయి ఆవిడకి. ఒక చిన్న పోస్ట్ పెట్టింది ఆవిడ, దానికి ఆవిడని అరెస్ట్ చేసి లోపలేస్తారు ఆవిడ్ని. 70 ఏళ్ళు ఉన్న ఆవిడ్ని, అంత పెద్ద ఆవిడ్ని. అలా ఒకటి కాదు రెండు కాదు, ఏం మమ్మల్ని అరెస్ట్ చేయలేదేంటి? చిన్న చిన్న పోస్టులు పెట్టినందుకు, ప్రశ్నించినందుకు మమ్మల్ని అరెస్ట్ చేసి లోపల వేయలేదేంటి? పైగా దానికి ఒక వ్యవస్థ, సిఐడి, అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు. మా సోదరుడు విజయవాడలో ఉంటారు, వెంకట అని చెప్పేసి అని, తలుపులు బాగలు కట్టి ఇంట్లోకి వెళ్ళి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత చుక్కలు చూపించారు, ఘోరాది ఘోరంగా కొట్టారు. ఘర్షణ మీడియా బీవీఆర్ని, బొబ్బూరి వెంకటరావు అతన్ని, సాంబా అని చెప్పేసి ఒక అతన్ని, చెప్పుకుంటా పోతే కొన్ని వందలు చెప్పచ్చు. అలాంటిదంటే వాళ్ళు ఫిర్యాదు ఇవ్వలేదు కదా, ఫిర్యాదుతో బతకనిస్తారన్నా?
కాబట్టి ఏంటంటే ఈ అప్పాబాయ మాటలు మాట్లాడమాకండి. ఇక్కడ ఎవడో జానీ మాస్టర్కో లేదంటే ఆదిమూలానికి ఎవడు సపోర్ట్ చేయట్లా. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తీసుకున్న చర్యలు ఏవైతే ఉన్నాయో అవి మీరు ఎందుకు తీసుకోలేదు అని మాత్రమే అడుగుతున్నాం మేము. మీరు ఎందుకు వాళ్ళని ప్రోత్సహించారు, వాళ్ళకు మద్దతుగా మీరు ఎందుకు నిలబడ్డారో, వాళ్ళని మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తారు అనేది మాత్రమే మా ప్రశ్న. అది అర్థం చేసుకుంటే బాగుంటుంది అబ్బాయిలు.